మండల కన్వీనర్లకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, పార్టీ కార్యక్రమాలలో ఉన్నటువంటి అందరు నాయకులకు, సర్పంచులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు జరిగిన కార్యక్రమాలలో సుదీర్ఘ అందరూ మాట్లాడిన తర్వాత మండల కన్వీనర్లు, ముఖ్య నాయకులు, షమీరన్న, బాధ్యులుగా ఉన్నటువంటి షాదీకరణ అందరూ మాట్లాడిన తర్వాత ఈ కాన్స్టిట్యున్సీలో ఈ 10 నెలల నుంచి దాదాపు 16 మంది మీద కేసులు, దాదాపు 30-40 మంది మీద కేసులు, 16-17 మంది జైలు పోవడం జరిగింది. దాదాపు వీటిలోనే అర్థమైంది ఏమంటే కార్యకర్తల యొక్క మనోభావాలు, కార్యకర్తల యొక్క స్థితిగతులు, కార్యకర్తల యొక్క ఆర్థిక ఇబ్బందులు అన్ని చూసిన తర్వాత ప్రత్యక్షంగా ఈ 10 నెలల్లో గత 20 సంవత్సరాల నుంచి నేను రాజకీయాల నుంచి ఒక్క కేసు లేదు నా మీద. అట్లా ఎవడో చేపలు పడుతున్నాడు, నేను పోయి తిట్టినాడని నా మీద SC ST case. ఇంకొకటి నేనేదో యాగం చేసుకుంటా అంటే, రాజశ్యామల యాగం చేసుకుంటా అంటే సూత్ర పూజలు చేసేసి టన్ను టన్నులు బంగారు చేస్తున్నారని ఇంకో కేసు. అది కాకుండా ఆర్థిక మూలాలు దెబ్బతినాలని దాదాపు 15-20 కోట్లు విలువ గల ఆస్తులను పూర్తిగా దున్నేసి ఈరోజు ఆర్థికంగా దెబ్బతీయాలని చూస్తున్నారు. ఇవన్నీ తట్టుకునే కెపాసిటీ ఉంది. ఆ కేసులు పెడితే ఎంత ఆర్థికంగా ఇబ్బంది పడతామనే ఇది ఉంది. మరి ఇలాంటి తరుణంలో ఇంతమంది కార్యకర్తల మీద పడితే చాలా మంది సబ్ జైలు పోయిన తరుణంలో ములాఖతుకు పెద్ద పెద్ద విఐపీలకు తీసుకున్నట్టు మేము ములాఖతులు రాసిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అక్కడికి వెళ్ళిన తర్వాత కార్యకర్తల విషయంలో దాదాపు ఒకరు 6 నెలలు, ఒకరు 3 నెలలు, ఒకరు 4 నెలలు ఈ రకంగా ఊర్లు వదిలి బయట పోయే పరిస్థితులు ఏర్పడిపోయినాయి. కులమో బలమో అందరు నాయకులు ఎంత ఇచ్చినా కూడా వాళ్ళకి ఏం సంతృప్తికరంగా కనిపించాల. మనం బెయిల్కో లేదంటే వాళ్ళ ఇబ్బందులకో ఇచ్చింటే కనిపించాల. ఇప్పుడే షామీరన్న మాట్లాడి మీరు పరిష్కార మార్గాన్ని చూడమని చెప్పినాడు, రవి మాట్లాడినాడు, వీళ్ళంతా ధైర్యంగా ఉండండి అని చెబుతున్నారు. మీరంతా ధైర్యంగా ఉండడానికి ఏ ఇబ్బందులు పడాలన్నా, ఎంత కష్టాలు పడాలో ఈ కేసులు వస్తాయనే విషయం నాకు ముందు తెలియదు, ఇప్పుడు తెలుస్తుంది. ఇట్లు కూడా కేసులు పెట్టచ్చునా అని. దీనికి దాదాపు నా మీద ఇప్పుడున్న 3 కేసులుగా 4 కేసులుగా ఇన్ని లక్షలు ఖర్చు అవుతా ఉంటే మరి చిన్న కార్యకర్త వాళ్ళ పిల్లం మెడలో ఎవరికైనా కూడా తాళిబొట్టు తప్పితే దాన్ని తగ్గ పూసల దండ కూడా లేని వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుందని సందర్భంగా తెలియజేస్తూ, జరగబోయే రోజుల్లో ఏ కార్యకర్తకి ఏ ఇబ్బంది వచ్చినా 7 మండల కన్వీనర్ల సాక్షిగా, మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల సాక్షిగా ఈ రోజు మీ అందరి సమక్షంలో 25 లక్షల రూపాయలు నేను ప్రకటిస్తున్నా. ఈ 25 లక్షల రూపాయల డబ్బులు ఓన్లీ కార్యకర్తల కోసం రేపు జరగబోయే దానిలో మీరు భయపడొద్దని మీ కుటుంబాలకు ఏదైనా ఇబ్బంది వస్తే ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా ఏ ఇబ్బందులు వచ్చినా కూడా మండల కన్వీనర్లు కలిసండి, ఆ నాయకులు కలిసండి. మీ మీద కేసులు పడినా, మీ మీద ఇబ్బందులు వచ్చినా, మీ మీద పేర్లు వచ్చినా, మీ కుటుంబానికి ఇబ్బంది వచ్చినా 100కి 100% ఆదుకోవడంతో పాటు ఆ డబ్బులు అయిపోయిన వెంటనే మళ్ళీ అవసరమైతే ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. ఆ కష్టాలు తెలుసు. అమర్నాథ్ రెడ్డి అనే పిల్లోడు పాపం చిన్న ప్రాణం. ఆ పిల్లోడికి కూడా పోస్ట్ అయినప్పుడు చదువు రాదు, ఎవడో ఫార్వర్డ్ చేసిందని వాడి ఏడ్చింది తక్కువ. మెగా అంజాద్ పరిస్థితి వాళ్ళు వచ్చి కొట్టి కేసు పెడితే ఆ పిల్ల 7 నెలలు కదిరి నుంచి వెళ్ళిపోవడం పరిస్థితి. ఆ పిల్ల మనీ ఎట్టి పరిస్థితి ఏం చేసినాడు? దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే తెలుగుదేశం పార్టీ నాయకులు ఒకటే చదువుతున్నాం, ఇన్ని రోజులు కేసులు ఎదుర్కొన్నాం, ఇంకా నుంచి ప్రతిఘటించడం స్టార్ట్ చేసినామంటే ఊరు వదలని మీ అందరూ ఈ సందర్భంగా మీ అందరికీ మీకు తెలియజేస్తున్నాం. ఇన్నాళ్ళు ఎదుర్కొన్నాం, ఏమన్నా పట్టిని ఏమన్నా చేయని ఆ కేసుల నుంచి మనం ఎదుర్కొంటున్నాం. మళ్ళీ అనవసరంగా మాట్లాడాలి. కక్షపూరితమైన చర్యలు. నిన్న కనుక బజార్లో నిలబెట్టి తిట్టిన వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పోయిన వాళ్ళంతా మంచోళ్ళు. దీంట్లో మటకా ఆడే వాళ్ళు ఉన్నారు, పీటర్లు ఉన్నారు, దీంట్లో బంగారం అమ్మినోడు ఉన్నాడు, కబ్జాలు చేసినోడు ఉన్నాడు, దొంగ మందు అమ్మినోడు ఉన్నాడు, దొంగ మందు అమ్మినోడు ఉన్నాడు, ఇంతమంది ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ పోతే అంత మంచోళ్ళు. నిలబెట్టి అమ్మ అక్కని తిట్టినోడు కూడా ఈ పొద్దు నీకు మంచోళ్ళు. ఈ పొద్దు ఏమాత్రం ఇబ్బంది పడకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా జగన్మోహన్ రెడ్డి నా ప్రాణం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి వస్తేనే మేమంతా బాగుంటామని మనసా వాచ కర్మన ప్రాణాలు అడ్డుపెట్టి కార్యకర్తలంతా ఈ రోజు ఎలక్షన్ చేసిన వాళ్ళు నీకు శత్రువులు.